అందరికీ నమస్తే అండి. ఈరోజు కుప్పం సభలో జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ ఎప్పుడు ఉండే స్పీచే. గత సభల్లో అయితే ఏవైతే మాట్లాడాడో వెన్నుపోటు అని, తర్వాత మోసం అని, లేదంటే దుష్ట చతుష్టయం అని చెప్పేసి అని, పొత్తుల గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, యాజ్ it Chandrababu Naidu గారి గురించి ఇదే స్పీచ్. సరే, ఎప్పుడు ఏడిపి ఏడిసి ఏడిపోయి కాబట్టి మనం వాటి గురించి పెద్దగా మాట్లాడుకోవసరం లేదు. అయితే ఒక కామెడీ చేశాడు. అదేంటంటే, కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థిగా భరత్ను గెలిపించండి, నా క్యాబినెట్లో స్థానం ఇచ్చి ఆయన మంత్రిని చేస్తానని చెప్పేసి అని మాట్లాడాడు. ఒకసారి ఆ కామెడీ కూడా మీకు వినిపిస్తాను చూడండి.
కుప్పం ఎమ్మెల్యేగా ఎన్నుకోండి, నా కేబినెట్ లో మంత్రిగా స్థానం ఇస్తాను, నా గుండెల్లో పెట్టుకుంటాను, తన ద్వారా కుప్పం నియోజకవర్గానికి మరింత అభివృద్ధి, మరింత సంక్షేమం చేయిస్తాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాను మీ అందరికీ.
కాదు జగన్ బ్రో, ఇప్పుడు భరత్ని గెలిపిస్తే నీ క్యాబినెట్లో స్థానం కల్పించి మంత్రిని చేసి నీ గుండెల్లో పెట్టుకుంటావో ఇంకెక్కడన్నా పెట్టుకుంటావో పెట్టుకుంటావు అని చెప్పి మాట్లాడుతున్నావు. అదే చంద్రబాబు నాయుడు గెలిచారనుకో, ముఖ్యమంత్రి కదా, సీఎం ఆయనే కదా, అంతకన్నా ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశం ఉన్నప్పుడు ఇంత చిన్న లాజిక్ నువ్వు ఎలా మర్చిపోయావు మాకు అర్థం కావట్లా. అలాగే పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తాం మనం. చంద్రబాబు నాయుడు గారు అలాగా వెన్నుపోటు పొడిచారు, మనం పొడిచిన గొడ్డల పోటు, మనం పొడిపించుకున్న కోడికత్తి పోటు అన్న, సొంత చెల్లిని తల్లిని గంటేసి దాని గురించి మాట్లాడు. మోసాల గురించి నువ్వు చెప్పమాకన్నా. మనం ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చామని చెప్పేసి అని, ప్రత్యేక హోదా అన్నావు పాయే, పోలవరం అన్నావు పోయింది, రాజధాని అన్నావు నాశనం చేసేసావు, ఇంక మనం ఏం అభివృద్ధి చేస్తామని చెప్పేసి అని ఇక్కడ ఇంకేం మాట్లాడుతున్నావు చూడు, వినిపిస్తా. నువ్వు కొద్దిగా స్పీడ్లో ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉన్నట్టుంది, కొద్దిగా పెట్టి వినిపిస్తాం.
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. మరి ఏ మార్గ రాజకీయం కావాలి? ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ప్రజల గురించి ఆలోచన చేసే, పేదవాడి గురించి ఆలోచన చేసే, పేదవాడి భవిష్యత్ గురించి ఆలోచన చేసే మీ బిడ్డ మార్గ రాజకీయం కావాలన్నా, లేకపోతే
అబ్బా వద్దన్న, మాట మాటకి మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పాను అన్న, మాకు దరిద్రం కూడాను అన్న. మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్తానో ఓ పక్కన కల్తీ సారాన్ని సొంత బ్రాండ్లు అమ్మించేసి జనాల ప్రాణాలు తీసేస్తున్నావు. చెప్పుకుంటే సిగ్గుచేటు కూడాను. మాట్లాడితే పేదవాడి గురించి ఆలోచిస్తాను. ఏం మేలు చేసావన్నా? పేదవాడు కడుపు నిండా 5 రూపాయలకి భోజనం చేసి అన్నా క్యాంటీన్లు ఎత్తేసి పేదవాడు కడుపు మీద కొట్టావు. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు, చూస్తుంటే నవ్వాలంతే. నీ స్పీచ్ కామెడీగా పనిచేస్తుంది. నువ్వు ముఖ్యమంత్రిగా మాట్లాడట్లా, ఏ కమెడియన్లా మాట్లాడుతావు. దా ఇంకా వినిపిద్దాం.
కేవలం ఎన్నికల్లో మిమ్మల్ని ఉపయోగించుకొని తర్వాత గాలి కొదిలేసే రాజకీయం చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న రాజకీయం కావాలన్నా అందరూ కూడా ఆలోచన చేయండి. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయి కూడా తాను చేసింది ఏమిటి అని అంటే ఒక పెద్ద సున్నా కనిపిస్తుంది. కానీ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం మళ్ళీ ప్రజలను వెన్నుపోటు పొడచడం కోసం, మళ్ళీ మోసం చేయడం కోసం.
అబ్బా, నువ్వు అన్నీ ఇంక సొల్లు పురాణాలు సొల్లు డైలాగులు చెప్పమాకన్నా. నువ్వు 5 ఏళ్లలో పీకి పొడిచింది ఏదీ లేదు. మాట్లాడితే నేను పప్పు బెల్లాలా పనిచేసాను, అప్పులు చేసేసి ఆ తర్వాత వడ్డీలు కట్టేటప్పుడు తర్వాత ట్యాక్స్ రూపంలోని, పెట్రోల్ ఛార్జీల్లోని, కరెంట్ ఛార్జీల్లోని మీ మీద బాధ్యత రుద్దేస్తున్నాను, దెబ్బేస్తున్నాను అడ్డంగాను అని చెప్పి చెప్పుకోవాలా? నీ మాటలు వినిపించడం కూడా బొక్కానేమో నన్ను అడిగితే కనుక. చేసింది చెప్పుకోలేం కానీ సొల్లు మాటలు మాత్రం చెప్తావు. మనం 5 ఏళ్ళు పీకింది ఏంటయ్యా? పట్టుమని 4 విషయాలు చెప్పు. ఇగో నేను 5 ఏళ్లలో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి పలానా మంచి పని చేశానయ్యా, దీనివల్ల కొన్ని కొన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయను, పరిశ్రమలు తీసుకు ఇంక చెప్పేదే ప్రతి వీడియోని చెప్పి చెప్పి మాకు కూడా చిరాకు వచ్చింది. నువ్వు మారవు, మేము మారం. నువ్వు అలాగే మాట్లాడుతూ ఉంటావు మైకట్టుకొని, ఇంకా అలాగే ఏదో ఒక మీడియాలాగా ఏదో జోకర్లాగా ఇలా కొట్టుకొని స్టార్టింగ్ మాట నీలో నువ్వు మురిసిపోవాలా. పేపర్ ముక్కలేందా మనం మాట్లాడడం మన చేత కదా. ఈ సొల్లు డైలాగులు మానేయి. నువ్వు కడతానన్న రాజధాని ఏమైపోయిందో చెప్పు, పోలవరం పూర్తి చేస్తానో అదేమైపోయిందో చెప్పు, ఉన్న రాజధాని నాశనం చేస్తే పక్కన పెట్టు, 3 రాజధానులు కడతానన్నావు కదా అదేమైందో చెప్పు, ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలో దానికి సమాధానం చెప్పు, మద్యపాన నిషేధం అన్నావు కదా అది ఎంతవరకు తీసుకొచ్చో దాని గురించి సమాధానం చెప్పు, ఎందుకు చేయలే మద్యపాన నిషేధం? నువ్వు చేస్తానన్నావు కదా, నేను మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానని చెప్పేసి అని బల్ల గుద్ది మరీ చెప్పారు కదా నువ్వు మీ నాయకులును. మరి ఈరోజు దాని గురించి ఎందుకు మాట్లాడట్లా? ఇంక సొల్లు డైలాగులు చెప్పుకోవాలి. నీ మాటలు అంటుంటే నిజంగా నవ్వు వస్తుంది మాకు. టైం బొక్క మాట్లాడడం తెలుసా.